LIC development officer, ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ ఎస్.కె బాలసైదా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ దీపావళి అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించి సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. అమ్మవారి దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండి లక్ష్మీ కటాక్షం కలగాలని కోరారు. టపాసులు కాల్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అత్యధిక స్థాయిలో పేలే టపాసులు కాల్చకుండా పర్యావరణ పరిరక్షణ కొరకు వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం కాకుండా తక్కువ స్థాయిలో పేలే టపాసులను కాల్చాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. దీపావళి శుభాకాంక్షలు, శుభాభినందనలు. సమస్త దీపాల వెలుగుల మహోజ్వల కాంతి రూపం శ్రీ మహాలక్ష్మి స్వరూపం. దీపానికి ప్రతిరూపాలు ఓ వెలుగు, ఓ శుభం, ఓ ఆనందం, ఓ సంతోషం, ఓ జ్ఞానం, ఓ విజయం, ఓ జీవం, ఓ వెలుగు, అన్నీ కలిసిన అపురూప దీపావళి. ఆ వెలుగులు, ఆ ఆనందాలు, ఆ సంతోషాలు, ఆ విజయాలు అనేక సిరి సంపదల నిలయమై నేడు మీ ఇంట కొలువై ఉండాలని, మీరు మీ కుటుంబ సభ్యులు సంతోష సంబరాలతో సరికొత్త దీపావళిని జరుపుకోవాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ మీకు దీపావళి శుభాకాంక్షలు, శుభాభినందనలు. అలాగే దీపావళి పండగ సందర్భంగా మనందరం అనుకుంటున్నటువంటి ఒక వేడుక, ఆనవాయితీగా వస్తున్నటువంటి సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమం, మనం టపాసుల్ని అత్యధిక స్థాయిలో పేల్చడం అలవాటైంది. కానీ మనం చేస్తున్న వేడుక నిజమైన వేడుక. ఇది సమాజానికి, మన కుటుంబాలకి, లోకానికి ఏమన్నా ఆనందంగా అనిపిస్తుందా, ఆరోగ్యంగా అనిపిస్తుందా అనే విషయం మీద మనం కొంచెం ఆలోచించినట్టయితే శబ్ద కాలుష్యాన్ని, వాయు కాలుష్యాన్ని గురి చేసేటటువంటి టపాసుల్ని మనం సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. అలాగే టపాసులు కాల్చేటప్పుడు మనం ధరించాల్సినటువంటి దుస్తులు కూడా కాటన్ దుస్తులు ధరిస్తే మనకు ఎక్కువ అపాయంకి దూరంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే చిన్నపిల్లల్ని కూడా టపాసులు కాల్చేటప్పుడు దగ్గరికి రానియకుండా అప్రమత్తంగా వాళ్ళని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా వివిధ రకాలైనటువంటి ఆ గ్లామరస్ దుస్తులతోటి టపాసులు కాల్చే చోటుకి వచ్చినందువలన వాళ్ళు ఇబ్బందులకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మనం కాల్చే టపాసుల వలన మన గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గి చాలామందికి అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం చేసేది పండుగ అని ప్రతి వ్యక్తి హృదయంలో గుర్తుపెట్టుకొని కుటుంబ సభ్యులంతా కలిసి ఏది యోగ్యమైంది, ఏది ఆరోగ్యకరమైంది, ఏది ఆనందదాయకమైనటువంటిది టపాసులు ఉంటాయో ఆ స్థాయికి తగినటువంటి వాటిని మనం సంతోష సంబరాలతో కాల్చుకుంటూ ఆనందంగా దీపావళిని గడుపుకుంటే అది మన ఒక్క కుటుంబానికే కాదు, సమాజానికి కూడా పండుగ, నిజమైనటువంటి పండుగ అనేటటువంటిది నా అభిప్రాయం. కాబట్టి దయచేసి దీన్ని అంటే పక్షులకు కానీ జంతువులకు కానీ చుట్టూ ఉన్నటువంటి మానవాళికి కూడా నష్టం జరిగేటటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని టపాసులు అత్యధిక స్థాయిలో మూతలతోటి వేరే వేరే ఖరీదైనటువంటి టపాసులు కొని మనము మన యొక్క స్థాయిని చూపించుకోవడానికి కాకుండా పండుగ వేడుకను ప్రదర్శించేటందుకు టపాసులు కాలిస్తే చాలా మంచిది, అందరికీ ఆరోగ్యదాయకమని నా అభిప్రాయం. కాబట్టి మరొకసారి దీపావళి శుభాకాంక్షలు, శుభాభినందనలు.